గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచెలంచెలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూర్పు పొద్దై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయము కడియం శ్రీహరన్నాది పలికే నీరాజనం. నీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టుతున్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కడియం కావ్యక్క గారి నాయకత్వం, Kadiyam Srihari గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కడియం.
ప్రజల బాగుకై పరితపించని నయనం, త్యాగాల తోవలో అలుపెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగా ఎంతో పోరాడే, యువతరానికి.
నిన్నటి వరకు సంవత్సర కాలం విజయవంతంగా పూర్తి చేసుకున్న మన ఎంపీ గారికి ఎంపీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అక్క, మేము చాలా సంతోషపడుతున్నాం. మేము అప్పుడు మాకు కొంచెం డౌట్ ఉండే, ఎందుకంటే మనం ఈ పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీ పోతున్నాం, బీజేపీ హవాలో మరి మనం ఎలక్షన్ ముందు పోతున్నాం అనే సందేహం మాకుండే. కానీ వాటి అన్నిటినీ మన నాయకుడైనటువంటి Kadiyam Srihari గారి పేరు ప్రఖ్యాతలతో దిగ్విజయంగా మంచి మెజారిటీతో గెలిచి మీరు పార్లమెంట్లో అడుగుపెట్టడం మా గణపురం నియోజకవర్గ ప్రజలందరి తరఫున నేను చాలా గర్వపడుతున్నాను అక్క. ఎందుకంటే మీరు మాట్లాడే విధానం పార్లమెంట్లో నాకు ఒక రియల్ దాకా ఒక ఎన్ఐటి ప్రొఫెసర్ నాకు చెప్పిండు, ఇప్పుడు కనుక ఎంపీ కడియం కావ్య కనుక కాకముందు శ్రీహరి సార్ కూడా ఎంపీగానే ఉంటే బీఆర్ఎస్ పార్టీలో ఇంకా చాలా ఉమ్మడి జిల్లాకు చాలా ప్రయోజనము. అనవసరంగా కేసీఆర్ తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్సీ చేసి ఉప ముఖ్యమంత్రి చేసి ఏం కాలే, కానీ కావ్య గారితో మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు చాలా లబ్ధి కోరుతుందని వాళ్ళు సంతోషపడుతుంటే మేము కూడా చాలా హ్యాపీగాను, ఎందుకంటే మేము తెలంగాణ సార్ తోటి ఉంటామని పంచుకోవడం జరిగింది. మామ్నూర్ ఎయిర్పోర్ట్ నిర్మాణమే కానీ, కాజీపేట ఫాతిమా ఆర్ఓబి నిర్మాణమే కానీ, రైల్వే ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులు కానీ, వెల్నెస్ సెంటర్ కానీ ఇవన్నీ రావడం మామూలు ముచ్చట కాదు. ఈ సంవత్సరం కాకుండా నేను కోరేది ఏంటంటే సార్, మేము తొంభై నాలుగు నుండి సార్తో తిరుగుతున్నాం. మాకు అప్పుడు రాజకీయాలు తెలివయి. సార్కు పదవి వస్తే ఆ పదవిని అడ్డం పెట్టుకొని పదవికే వన్నె తెచ్చి పేరు ప్రఖ్యాతలు కంచిన సారు. ఎందుకంటే సార్ ఎప్పుడు రాజకీయ కుటుంబం కాదు. మరి మేము కూడా మీ ఫాలోవర్గా మేము అదే కోరుకుంటున్నాం. వచ్చిన అవకాశాన్ని మంచిగా వినియోగించుకొని దేశవ్యాప్తంగా కానీ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకొని మా అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ, మరియు ఈ మన గ్రామానికి ఇరవై లక్షలు ఇచ్చినందుకు రెడ్డి సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ.
చిన్నపెండ్యాల గ్రామంలో రెడ్డి సంఘం భవన నిర్మాణానికి ఎంపీ గారు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసి ఈరోజు భూమి పూజ చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఆయన పేరు వెంకటరెడ్డి, రెడ్డి సంఘం అధ్యక్షులు వెంకటరెడ్డి గారికి, పెద్దలు యాదవరెడ్డి గారికి, మాజీ సర్పంచ్ లింగారెడ్డి గారికి, మాజీ ఎంపీటీసీ సమయ్య గారికి, గ్రామ రెడ్డి సంఘం సభ్యులందరికీ, గ్రామ పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ, ప్రత్యేకంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎంపీ కడియం కావ్య గారికి, శ్రీధర్రావు గారికి, ఎంఆర్ఓ గారికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు. చిన్నపెండ్యాల గ్రామంలో సంవత్సరం క్రితం మీ అందరి ఆశీర్వాదంతో పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నికైన కావ్య గారి ద్వారా మనకు రెండు పనులు పూర్తయినాయి. ఒకటి, మనము నేషనల్ హైవే మీద ప్రధానంగా ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. సెంట్రల్ లైటింగ్ పెట్టియాలంటే వారిచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా వారు ఒకటికి రెండు సార్లు మా కేంద్ర మంత్రి గడ్కరీ గారిని కానీ ఇక్కడ ఉన్న రీజనల్ ఆఫీసర్ని కానీ కలవడం ద్వారా మనకు నేషనల్ హైవే మీద సెంట్రల్ లైటింగ్ వచ్చింది. రెండవది, వారి రిప్రజెంటేషన్ మీదనే మళ్ళీ మనకు ఇక్కడ చిన్నపెండ్యాల నేషనల్ హైవే మీద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా మంజూరు అయింది. అదేవిధంగా ఇప్పుడు మన చిన్నపెండ్యాల గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో రెడ్డి సంఘానికి ఒక చక్కటి కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి నిధులు మంజూరు చేశారు. అంటే మూడు ముఖ్యమైన పనులు మన చిన్నపెండ్యాల గ్రామంలో మన ఎంపీ గారు చేసినందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత నేషనల్ హైవే జనగామ నుండి కరుణాపురం వరకు ఇరువైపులా సర్వీస్ రోడ్స్ను ఎక్స్టెండ్ చేయాలని చెప్పి కూడా వారు రిప్రజెంట్ చేశారు. అది కూడా ఎస్టిమేట్ చేసి పంపించారు. బహుశా అది కూడా శాంక్షన్ వస్తుంది. మనకు జనగామ నుండి కరుణాపురం వరకు గ్రామ పరిధిలో సర్వీస్ రోడ్స్ ఉన్నాయి, గ్రామాల మధ్యన సర్వీస్ రోడ్స్ లేవు. కాబట్టి ఆ గ్రామాల మధ్యన లేని సర్వీస్ రోడ్లను కూడా కంప్లీట్ చేస్తే గ్రామాలకు సంబంధించిన వాహనదారులు ఎవరు నేషనల్ హైవే మీదకి వెళ్లకుండా సర్వీస్ రోడ్లను ఉపయోగించుకుంటే చాలా వరకు ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఆలోచించి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. అది కూడా త్వరలోనే మంజూరు కాబోతున్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రధానంగా ఇక్కడ రెడ్డి సంఘం సభ్యులందరూ ఉన్నారు. నేను ఒక మాట మీతో చెప్పాలనుకుంటున్నాను. మీరందరూ ఎక్కువగా వ్యవసాయదారులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, ఉన్న వాళ్ళందరూ ఎక్కువ మందికి చక్కటి రాజకీయ అవగాహన, చైతన్యం కూడా ఉంటారు. ప్రస్తుతము మన రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాలం అవుతున్నది. ఈ సంవత్సరంన్నర కాలంలో దేశంలో ఎక్కడ లేని విధంగా మనం చెప్పుకోవడానికి అప్పుడప్పుడు సిగ్గుపడుతుంటాం, కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా వ్యవసాయానికి దండుగా నిలుస్తున్న, వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. ఈరోజు ఒక సం ఒక ఆర్థిక సంవత్సరంలోనే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఒక సంవత్సర కాలంలోనే ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో రుణమాఫీ కాలేదు. రుణమాఫీ అయినా ఇరవై ఐదు లక్షల మంది రైతులు ప్రభుత్వం గురించి ఒక మంచి మాట చెప్తలేరు. మాఫీ అయింది అని ఇంట్లో ఉంటారు, కానీ మాఫీ మా కానోడు మాత్రం రోడ్డు మీదకి వచ్చి తిడతాడు. మనం ఆ రోజు ఎన్నికల సందర్భంగా ఒక మాట చెప్పాం. రేవంత్ రెడ్డి గారు పదే పదే ఒక మాట చెప్పారు, రెండు లక్షల లోపు పంట రుణాలు తీసుకున్న వాళ్లకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఆ మాట ప్రకారము ఈరోజు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగింది. ఇది దేశంలోనే ఒక రికార్డ్, మీరు తెలుసుకోవాల్సిందే నేను కోరుతున్నాను. రెండవది, దేశంలో ఎక్కడ లేని విధంగా సన్నాలు పండించే రైతులకు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించి రైతులు సన్నాలు పండించే విధంగా ప్రోత్సహించి పోయిన వానాకాలం సన్నాలు పండించిన రైతులందరి దగ్గర ధాన్యం కొనుగోలు చేసి వాళ్ళందరికీ కూడా బోనస్ ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు యాసంగిలో కూడా సన్నాలు కొన్నాం. యాసంగిలో కొన్న సన్నాలకు ఇంకా బోనస్ రాలేదు.
మొన్నటి వరకు రైతు భరోసా ఇచ్చారు. వచ్చే నాలుగైదు రోజులలో బోనస్ కూడా రైతుల ఖాతాలో జమ కాబోతున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మూడవది, రాష్ట్ర ప్రభుత్వం విపరీతమైన ఆర్థిక ఇబ్బందులలో ఉన్న ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు తలపైన ఉన్న వాయిదాలు మితి కడుతూ ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు ఆగకుండా సదురుకుంటూ వనరులను సమీకరించుకుంటూ ముందుకు వెళ్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో భాగంగా చాలామంది విమర్శలు చేశారు. రైతు భరోసా ఒక మోసం అన్నారు, బోనస్ ఒక మోసం అన్నారు, రుణమాఫీ ఒక మోసం అన్నారు. ఇవాళ రైతు భరోసా తొమ్మిది రోజులలోనే మరీ చెప్పి తొమ్మిది రోజులలో అర్హులైన రైతులందరికీ రైతు భరోసా ఇస్తామని చెప్పి అరవై లక్షల పైచిలుకు రైతులకు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇది ఒక రికార్డు. తొమ్మిది రోజులలో తొమ్మిది రోజులలోనే రైతు భరోసా ఇవ్వడం అంటే ఇది ఒక రికార్డు. ఈ రకంగా ప్రభుత్వము వ్యవసాయానికి రైతులకు అండగా ఉంటూనే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు చేపట్టడం జరుగుతున్నది. నేను ఎందుకు ఈ మాట మీ ముందర చెప్తున్నానంటే మీరందరూ వ్యవసాయదారులే. ప్రభుత్వం ఇచ్చే రుణమాఫీ కానీ, ప్రభుత్వం ఇచ్చిన రైతు భరోసా కానీ, ప్రభుత్వం ఇచ్చిన బోనస్ కానీ మీరు తీసుకుంటున్నారు, మీరు లబ్ధి పొందుతున్నారు. కాబట్టి మీరే ప్రభుత్వానికి సారథులుగా ఉండాలి, ప్రచారకర్తలుగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. గతంలో పది సంవత్సరాలు పది సంవత్సరాలు అధికారంలో ఉన్న ప్రభుత్వము, పార్టీ ఏమి పనిచేసిందో మనందరికీ కూడా తెలుసు. ఏ రకంగా తెలంగాణ వనరులను దోచుకున్నారో తెలుసు. ఎన్ని వేల ఎకరాలు భూ కబ్జాలు అయిందో, ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారో మనందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఈరోజు ఏ రకంగా కోర్టుల చుట్టూ, కేసుల చుట్టూ తిరుగుతున్నారో మనందరికీ కూడా తెలుసు. ఏసీబీ కేసులని, ఈడీ కేసులని, ఆ మామూలు కేసులు కాదు, కాళేశ్వరం కేసు అని, ఫార్ములా ఈ కేసు అని, ఆ కేసు అని, ఈ కేసు అని ఇవాళ విచ్చల విడిగా అహంకారంతో వ్యవహరించిన వారు, విచ్చలవిడిగా అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళు, తెలంగాణ వనరులను కొల్లగొట్టిన వారు ఇవాళ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. తప్పు చేసిన వాడే గొంతెత్తి మాట్లాడుతున్నాడు. ఎక్కడైనా చూడండి మీరు, తప్పు చేసిన వాడే ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు. తప్పు చేయని వాడు మనకు సంబంధం లేదని పక్క నుంచి వెళ్ళిపోతుంటాడు. తప్పు చేసి రాష్ట్రాన్ని ఆగం చేసి అప్పులపాలు చేసి దోచుకొని తిని ఇవాళ నెత్తి నోరు నెత్తిన పెట్టుకొని మాట్లాడుతున్నారు. దీన్ని మీరందరూ గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను మీ అందరితో విజ్ఞప్తి చేసేది ఒకటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలి, రేవంత్ రెడ్డి గారిని కాపాడుకోవాలి. వాస్తవంగా చాలా కష్టపడుతున్నాడు.
నిజంగా డబ్బులు లేవు, ఏం పని చేయాలని ఇబ్బంది అవుతుంది. అయినా కూడా కింద మీద పడుతున్నాడు, అక్కడిక్కడ తీసుకొస్తున్నాడు, ఏదో ఒకటి చేస్తున్నాడు. మన మనకు మాత్రం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాడు. దయచేసి మీ అందరి యొక్క ఆశీర్వాదం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలని, అదేవిధంగా మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో, రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో మన నియోజకవర్గానికి ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. ఇప్పుడు ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఒక సంవత్సరం సంవత్సరం లోపట అవన్నీ కూడా పూర్తి చేసి మళ్ళీ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ప్రారంభోత్సవం మీ సమక్షంలోనే ప్రారంభోత్సవం చేస్తానని, ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా మీ అందరి భాగస్వామ్యంతో అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
రెడ్డి కమ్యూనిటీ బిల్డింగ్ భూమి పూజ నిర్వహించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే Kadiyam Srihari గారికి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, మన ఆలయ కమిటీ చైర్మన్ శ్రీధర్ గారికి, తర్వాత లింగారెడ్డి అన్నకి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇతర పెద్దలకి, కాంగ్రెస్ నాయకులకి, చిన్నపెండ్యాల గ్రామ ప్రజలకి, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న పెండ్యాలలో నాకు తెలియకుండానే మూడు పనులు అయినాయని ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే లెటర్స్ ఇస్తూ ఉంటారు, నేను సంతకం పెడుతూ ఉంటాను. ఇంకా డాడీ దగ్గర నుంచి వచ్చిందంటే ఖచ్చితంగా అది శాంక్షన్ అయిపోతుంటుంది. అట్లా నా మీద చాలా భారం వేస్తున్నారు. ఇప్పుడు ఈ రెడ్డి కమ్యూనిటీ హాల్కి ఇరవై లక్షలు అని ఇప్పుడే నాకు అర్థమవుతుంది. అట్లా తర్వాత చిన్న పెండ్యాల మన సెంట్రల్ లైటింగ్ కానీ, తర్వాత ఈ సర్వీస్ రోడ్స్, ఎక్కడైనా నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఇన్ని సంవత్సరాలు ఒక సెంట్రల్ లైటింగ్ లేక, ఒక సర్వీస్ రోడ్ లేక, ఒక అప్రోచ్ రోడ్ లేక, ఒక సైడ్ డ్రైన్ లేక, సైడ్ డ్రైన్స్ కట్టక ఎంత ఆగమాగం చేసినారు అసలు ఈ నియోజకవర్గాన్ని అనిపిస్తుంది. ఎందుకంటే ఇది పెద్ద రహదారి, ఒక నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే మీద ఇప్పుడు మనం చూస్తున్నాం అనేక మంది ఓవర్ స్పీడ్ తోటి కానీ, తర్వాత అటు ఇటు వాహనాలు రావడం వల్ల రోడ్లు దాటుతున్నప్పుడు చనిపోవడం కానీ జరుగుతుంది. ఇంత అజాగ్రత్తగా నియోజకవర్గాన్ని నడిపిన వాళ్ళు నిజంగా గొప్పోళ్ళు. ఇప్పుడు బయటకు వచ్చి మళ్ళీ లేనిపోని అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. కానీ అందుకే ప్రతి చోట ఒక్కొక్క గ్రామంలో ఎక్కడ సర్వీస్ రోడ్ ఆగింది, ఎక్కడ ఏ విలేజ్కి సర్వీస్ రోడ్ లేదు, అక్కడక్కడ విలేజ్కి విలేజ్కి మధ్యలో లింకప్స్ కూడా లేవు. సో ఇవన్నీ చేయబట్టి గ్రామ ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుంది. నేషనల్ హైవే ఉన్నప్పుడు ఖచ్చితంగా అది నేషనల్ హైవే వాళ్ళ బాధ్యత ఏంటి అంటే సర్వీస్ రోడ్స్ పెట్టాలి. సో that ఆ ఊరిని ఆనుకొని వెళ్తున్న నేషనల్ హైవే ఉన్నప్పుడు ఈ గ్రామ ప్రజలకు అది ఇబ్బంది అవ్వద్దు అన్న ఉద్దేశంతో కంపల్సరీ వాళ్ళు పెట్టాలి. ఒక్కొక్క చోట వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు లేదా పట్టించుకోకుండా ఉండొచ్చు. వాటితో పాటు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా మేము మొన్న కూడా కర్ణాపురం నుంచి ఆల్మోస్ట్ రాఘవ మొన్న నాలుగు ఇన్స్పెక్షన్ చేసి సో అక్కడి వరకు అక్కడ కొందరు స్థానికులు వాళ్ళ ప్లేసెస్లలో కట్టకూడదు అంటే కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అట్లా ప్రతి చోట రోడ్డు విషయంలో కానీ, తర్వాత ఇక్కడ సెంట్రల్ లైటింగ్ విషయంలో కానీ, ఇక్కడ మన కమ్యూనిటీ హాల్స్ కానీ, ఇట్లా అనేక అంశాలలో ఎక్కడెక్కడైతే అభివృద్ధి అనేది ఆగిపోయిందో దాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత నేను మా నాన్నగారు తీసుకున్నాం. ఎందుకంటే Station Ghanpur మాకు ఎప్పుడు కూడా తల్లి లాంటిది. ఎప్పుడైనా తల్లికి తల్లికి ఎంత సేవ చేసినా కూడా అది ఎప్పటికీ ఇంకా రుణం మిగిలిపోయే ఉంటుంది. సో మాకు రాజకీయంగా జన్మనిచ్చింది Station Ghanpur. సో నేనేం చెప్తున్నా అంటే ఇంతకుముందు వెళ్ళిన మల్కాపూర్లో కూడా వాళ్ళు కూడా ఒక గ్రంథాలయం అని, తర్వాత ఇంకా కొన్ని ఫ్రీజర్ డెడ్ బాడీస్ కోసం ఫ్రీజర్ అని, ఇట్లా చిన్న చిన్నవి అయినా కూడా ఆ గ్రామానికి కావాల్సినవి అని ఇప్పుడు అక్కడ కూడా ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్కి భూమి పూజ చేసి వచ్చాము. ఇట్లా అనేక వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ చేసుకుంటూ స్టేషన్ ఘన్పూర్లో ఎక్కడెక్కడ అభివృద్ధి అనేది ఆగిపోయిందో ఐడెంటిఫై చేస్తూ దానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలా స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాలా అని చూసుకుంటూ వాళ్ళకి తగ్గట్టు రిప్రజెంటేషన్స్ ఇస్తూ, నేనేమో అక్కడ సెంట్రల్ లెవెల్లో కష్టపడుతుంటే మన రిప్రజెంటేషన్స్ ఇస్తూ వాటిని ఫాలో అప్ చేసుకుంటూ ఎంతవరకు వచ్చింది పని, ఎంతవరకు పర్మిషన్స్ వచ్చినాయి అని తెలుసుకుంటూ ముందుకెళ్తుంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో మన ఎమ్మెల్యే గారు సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా అభిమానము డాడీ అంటే, అందుకే ఏది అడిగినా కూడా వాటిని శాంక్షన్ చేస్తూ ఇక్కడ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కానీ, ఇంకా school integrated school complex, integrated office complex, ఇట్లా అనేక పనులు మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక మీదట కూడా ఈ ఘన్పూర్కి నేనేం చేయగలను ఎంపీగా, ఎందుకంటే అత్యధిక మెజారిటీ ఏడు నియోజకవర్గాలలో ఇక్కడే గన్పూర్ ప్రజలు నాకు ఇచ్చినారు కాబట్టి నా అత్యధిక నిధులు కూడా ఇక్కడే వెచ్చిస్తా అని చెప్పి నేను అక్కడ మిగతా ఎమ్మెల్యేలకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రానున్న రోజులలో కూడా ఇంకా ఏమి సమస్యలు ఉన్నాయి, ఏం చేస్తే ఇంకా మన గ్రామాల అభివృద్ధి చెందుతాయి. Station Ghanpur అంటే ఒకప్పుడు చాలా చెడు రీజన్స్కి బయటకు వచ్చేది, కానీ ఎప్పుడైతే స్టేషన్ ఘన్పూర్లో Kadiyam Srihari గారు ఎమ్మెల్యే అయినారో చాలా గొప్పగా మనం సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చేతుల మీదుగా దాదాపు ఎనిమిది వందల కోట్ల నిధుల తోటి అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేసుకోవడం తోటి కూడా మనము స్టేట్ మొత్తంలో Station Ghanpur అంటే ఒక మోడల్ నియోజకవర్గము. ఎందుకంటే సీఎం గారు తన సొంత నియోజకవర్గానికి వర్గానికి కూడా అంత షార్ట్ టైంలో అన్ని నిధులు ఇవ్వలేదు. కేవలం Kadiyam Srihari గారి మీద అభిమానంతో Kadiyam Srihari గారికి ప్రతిదీ కూడా ఇక్కడ తెలుసు, అవగాహన ఉంది కాబట్టి ఆయన అడిగినంటే ఖచ్చితంగా అది ఆ గ్రామానికి కానీ ఆ నియోజకవర్గానికి కానీ మండలానికి అవసరం అన్న ఉద్దేశంతో వెంట వెంటనే మంజూరు చేయడం జరిగింది. ఆ పనులు ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే ఒక ఒక పనికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇప్పుడు లేదా మనకి నిధులు మంజూరు అవబోతున్నాయి అనడమే కాకుండా వాటి పనులు పూర్తి అయ్యే వరకు కూడా మేము వెంటబడతాము. ఎందుకంటే అభివృద్ధి అనేది షార్ట్ టైంలోనే మనము చూపెట్టాలి, అంతేగాని ఇంకా నాలుగేళ్ళు ఉంది మెల్లగా చేసుకుందాం అనే ఉద్దేశం మాకు ఎటు ఎట్టి పరిస్థితుల్లో లేదు. అదేవిధంగా జస్ట్ నిన్ననే నేను ఒక సంవత్సర కాలం అయింది నేను ప్రమాణ స్వీకారం చేసి ఎంపీగా, కానీ నా అదృష్టం కొద్దీ ప్లస్ అక్కడ కేంద్రంలో ఉన్న మంత్రుల సహకారం కానీ అక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీస్ కానీ అఫీషియల్స్ కానీ వాళ్ళ సహకారంతో మనకి ఏవైతే ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్ట్స్ కూడా ఒక్కొక్కటి ముందడుగు వేయడం జరుగుతుంది. అవి వాటి శాంక్షన్స్ రావడం, గ్రీన్ సిగ్నల్స్ రావడమే కాకుండా అది ఎయిర్పోర్ట్ కానీ, తర్వాత రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ, తర్వాత wellness centre, leather park, sorry మన టెక్స్టైల్ పార్క్, ఇవన్నీ కూడా తొందరగా పూర్తయ్యేటట్టు నేను కృషి చేస్తాను. ఇంకొకటి కూడా ఈ రానున్న సెషన్స్లో నేను ఇక్కడ ఒక లెదర్ పార్క్ మనకి పెండింగ్ ఉంది, దానికి అక్కడ సీఎం గారు మేము కూడా వెళ్ళి రిప్రజెంట్ చేయడం జరిగింది, మాకు లెదర్ పార్క్ పార్క్ కావాలి ఇక్కడ గన్పూర్లో అని. సో దాన్ని కూడా ముందుకెళ్ళే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను ఈ సెషన్స్లో. అదే కాకుండా దేవనార్ గుట్టలలో కూడా ఈకో టూరిజం అనేది మనకి అన్ని అర్హతలు ఉన్నాయి, దాన్ని కూడా వెంటబడి మరి మన గన్పూర్ని కేంద్రంలో కూడా చాలా మనకి రావాల్సిన నిధులన్నీ వచ్చే విధంగా ఇంకా గొప్పగా అభివృద్ధి చెందే విధంగా నేను హండ్రెడ్ పర్సెంట్ నా కృషి ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది.